తెలంగాణలో ఇతర రాష్ట్రాల వెహికల్స్ దూసుకెళ్తున్నాయి. ట్యాక్సులు ఎగ్గొట్టి మరీ వందలాది వాహనాలు రోడ్లపై దర్జాగా తిరుగుతున్నాయి. వాహనాలకు కాసుల పంట పండుతున్నా రవాణా శాఖ ఆదాయానికి భారీగా ఆదాయం గండిపడుతుంది. దీంతో నిబంధనలకు పాతరేసి తిరుగుతున్న వాహనాలపై రవాణా శాఖ నజర్ పెట్టింది.
అంతర్రాష్ట్ర వెహికల్ మాఫియా చెలరేగిపోతోంది. ఇతర రాష్ట్రాల రిజిస్ట్రేషన్ ఉన్న వాహనాలు రాష్ట్రంలో దర్జాగా తిరుగుతున్నాయి. ఇక్కడే తిష్టవేసి దర్జాగా వ్యాపారం చేసుకుంటున్నాయి. కానీ రాష్ట్రానికి మాత్రం పైసా ఆదాయం రావడం లేదు. అంటే రాష్ట్ర ఖజానాకు చిల్లు పెడుతూ ఆ వాహనాల యజమానులు మాత్రం డబ్బులు దండుకుంటున్నారు. ఇతర రాష్ట్రాల రిజిస్ట్రేషన్ వాహనాలు రాష్ట్రంలో విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. పన్ను కట్టకుండానే రోడ్లపై యమా స్పీడ్గా దూసుకువెళుతున్నాయి. దీంతో ఇష్టారాజ్యంగా తిరుగుతున్న ఇతర రాష్ట్రాల వాహనాలపై రవాణా శాఖ దృష్టి సారించింది. అనుమతి లేని వాహనాల వేటకు సిద్ధమైంది. ఇందుకోసం ప్రత్యేక బృందాలను సైతం ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ప్రత్యేక సమయాల్లో ఇటువంటి వాహనాల తనిఖీలు చేపట్టాలని రవాణా శాఖ అధికారులు నిర్ణయించారు. రవాణా శాఖ గణాంకాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు కోటి అరవై ఒక్క లక్షల వాహనాలు ఉన్నాయి. ఇందులో ఒక్క గ్రేటర్ హైదరాబాద్లోనే ఎనభై లక్షల వాహనాలు ఉన్నాయి. వీటిలో లక్షకు పైగా కార్లు, ద్విచక్ర వాహనాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కువ శాతం గ్రేటర్ పరిధిలోనే ఇతర రాష్ట్రాల వాహనాలు తిరుగుతున్నాయి. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, రాజస్థాన్, డయ్యూ డామన్, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల వాహనాలు ఇక్కడ తిరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. తెలంగాణేతర వాహనాలు రాష్ట్రంలోకి ప్రవేశించేటప్పుడు కేవలం నెల రోజులు మాత్రమే ఇక్కడ తిరగడానికి అవకాశం ఉంటుంది. అత్యవసర పనులు, ఆసుపత్రుల సేవల కోసం, పర్యాటక ప్రదేశాలు చూసేందుకు వచ్చేవారు, ఇలా ఇతరత్ర అవసరాలను దృష్టిలో పెట్టుకుని రవాణా శాఖ ఈ వెసులుబాటును కల్పించింది. దీన్ని ఆసరాగా తీసుకుని చాలామంది వాహనదారులు ఏళ్ల తరబడి ఇతర రాష్ట్రాల వాహనాలను తెలంగాణ రాష్ట్రంలో ట్యాక్సులు చెల్లించకుండానే తిప్పుతున్నారు. దీంతో లక్షల రూపాయల ఆదాయాన్ని రవాణా శాఖ కోల్పోవాల్సి వస్తోంది. అయితే ఇతర రాష్ట్రాల వాహనాలు తప్పనిసరిగా ఇక్కడే తిప్పాలనుకుంటే ఎన్ఓసీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే టీజీ కోడ్తో రిజిస్ట్రేషన్ నెంబర్ కేటాయిస్తారు. అప్పుడు అవి తెలంగాణలో ఎన్ని రోజులైనా తిప్పుకోవచ్చు.